Mancherial జిల్లా బెల్లంపల్లిలో వివాహ బంధం భగ్నంతో ఓ యువకుడి ప్రాణాన్ని బలి తీసుకుంది. ఇటీవలనే వివాహం జరిగింది. వివాహం జరిగి వారం గడవక ముందే ఆ యువతి ఆ యువకుడిని వీడి వెళ్ళిపోయింది. అది భరించలేకపోయాడు ఆ యువకుడు. ఆ మోసాన్ని జీర్ణించుకోలేక కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఎంతగానో ఓదార్చారు, ధైర్యం నింపారు. అయినప్పటికీ జరిగిన మోసం నుండి ఇప్పటికీ తేరుకోలేకపోయాడు ఆ యువకుడు. చివరికి ఆత్మహత్యతో తన జీవితానికి ముగింపు పలికిన సంఘటన బెల్లంపల్లిలో ఇవాళ చోటు చేసుకుంది. బెల్లంపల్లి పట్టణం కన్నాల బస్తీకి చెందిన ఏరబత్తుల ప్రవీణ్ కుమార్, వయసు 30 సంవత్సరాలు, ఇంట్లో ఉరి వేసుకొని తెల్లవారుజామున ఆత్మహత్య చేసుకున్నాడు. ఎప్పటిలాగానే డ్యూటీకి వెళ్ళడానికి నిర్ణీత సమయంలో రెడీ అయ్యే ప్రవీణ్ కుమార్ 6 దాటిన తర్వాత తన గది నుంచి బయటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చి తలుపు తట్టి పిలిచారు. ఇంతకీ లోపల నుంచి ప్రవీణ్ కుమార్ ఎటువంటి స్పందన రాలేదు. దీంతో ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు తలుపు పగల కొట్టి లోనికి వెళ్ళి చూసేసరికి అతడు ఊరేసుకొని మృతి చెందాడు. ఈ సంఘటన చూసిన తల్లిదండ్రులు, సోదరులు మరియు బంధుమిత్రులు కన్నీరు మున్నీరయ్యారు. అయితే మోసాన్ని తట్టుకోలేక ఆ యువకుడు బెల్లంపల్లి పట్టణం కన్నాల బస్తీకి చెందిన ఏరబత్తుల ప్రవీణ్ కుమార్కు బెల్లంపల్లిలోని ఓ యువతితో ఇదే సంవత్సరం ఫిబ్రవరి మాసంలో వివాహం జరిగింది. అంగరంగ వైభవంగా జరిగిన వివాహ బంధం ఎంతో కాలం నిలవలేదు. వివాహం అయిన వారం క్రితమే ప్రవీణ్ కుమార్ భార్య పుట్టింటికి వెళ్ళి వస్తానని చెప్పి అక్కడే ఉండిపోయింది. దీంతో వారి బంధం తెగిపోయినట్లయింది. వివాహ బంధం భగ్నమైన సంఘటన నుంచి ప్రవీణ్ కుమార్ తేరుకోలేక కుమిలిపోతున్నాడు. ఇంతలోనే పిడుగులాంటి వార్త ప్రవీణ్ కుమార్ చేరింది. మరో వ్యక్తితో తనకు విడాకులు కాకముందే భార్య వివాహం చేసుకోవడంతో మనస్తాపానికి గురయ్యాడు. ఈ నేపథ్యంలో మనసు కకావికలమైన ఉరివేసుకుని తన జీవితాన్ని ముగించడం బెల్లంపల్లిలో విషాదం నింపింది. పెళ్లి చేసుకుని యువతి చేతిలో మోసపోయిన ప్రవీణ్ కుమార్ పరువు పోయిందనే ఇంతకాలం కుమిలిపోయాడు. ఆ బాధను తాళలేక చివరకు తాను తనువు చాలించాడు. ప్రవీణ్ కుమార్ 3 సంవత్సరాల క్రితం తన తండ్రి శ్రీనివాస్ ఉద్యోగాన్ని డిపెండెంట్ కింద శాంతి ఖనిలో యాక్టింగ్ సరుకుగా ఉద్యోగాన్ని కొనసాగిస్తున్నాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు బెల్లంపల్లి వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరు ఏమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe.